నమస్తే, జనతా న్యూస్ కి స్వాగతం. yadadri bhongir జిల్లా వలిగొండ మండల పరిధిలోని వెలువర్తి గ్రామంలో శ్రీ శ్రీ శ్రీదేవి భూదేవి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం పదకొండవ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. పంతులు ఆదిత్య శర్మ ఈ కళ్యాణం కార్యక్రమాన్ని గుడి చైర్మన్ నానమల ఉప్పలయ్య, చిట్టోజు వెంకట నారాయణ, ధర్మకర్త కొడితల విజయ్, ధర్మకర్త బూడిద సుగుణ, ధర్మకర్త కల్కూరి ఉష, ధర్మకర్త మరియు గ్రామ పెద్దలు ఎంపీటీసీ ఎడవల్లి సత్తమ్మ యాదగిరి, ఇక్కుర్తి స్వామి, గంజి రామకృష్ణ, గుండు వినీత్, మాజీ సర్పంచులు, వార్డు మెంబర్లు, గ్రామ పంచాయతీ సిబ్బంది అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని కళ్యాణ మహోత్సవాన్ని కళ్ళారా చూసి భగవంతునికి భక్తి శ్రద్ధలతో మొక్కులు తీర్చుకున్నారు.
శాంతిరస్తు, పుష్టిరస్తు, తుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, నిర్విఘ్నమస్తు, స్వస్తి శుభమస్తు, కర్మ సమృద్ధిరస్తు, పుత్ర సమృద్ధిరస్తు, శాస్త్ర సమృద్ధిరస్తు, వేద సమృద్ధిరస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు, ఇష్ట సంపదస్తు. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే గౌరి నారాయణ నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవాయ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. అక్షత కూర్చోమ్మ. వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. యజ్ఞోపవీతధారణం చ కరిష్యే. యజ్ఞోపవీతం బలమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాద్. ఆయుష్యమగ్రియం ప్రథమం చతుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతధారణం చ కరిష్యే. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఇప్పుడు చేసింది యజ్ఞోపవీత ధారణ. యజ్ఞోపవీతం అంటే జంజము, దాన్నే గాయత్రి అంటారు. అది ఎందుకు వేస్తారు? బ్రాహ్మణులు వై
మా వెలువర్తి గ్రామం, వలిగొండ మండలం, yadadri bhongir జిల్లా, రా- తెలంగాణ రాష్ట్రము. మా ప్రతి సంవత్సరము ఇప్పుడు పదిహేను సంది ఘనంగా జరుపుకుంటున్నాము.
ఎట్లా జరిగింది కళ్యాణం జరిగింది?
ఈ గ్రామ ప్రజలు అందరి సహకారంతో కూడా మంచిగా ఘనంగా జరుపుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
నమః. శ్రీ శ్రీదేవి భూదేవి శ్రీ వెంకటేశ్వర స్వామి పదకొండవ వార్షికోత్సవ కళ్యాణ మహోత్సవం ఈరోజు యాదాద్రి జిల్లా వలిగొండ మండలం వెలువర్తి గ్రామంలో ఘనంగా జరుపుకున్నాము. ఈ ఉత్సవానికి ఈరోజు గ్రామ ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వారి సహకారం, గ్రామ ప్రజల సహకారంతో మా కమిటీ మేము ఇంత దిగ్విజయం దిగ్విజయంగా జరిపించినాము. వారికి నా యొక్క పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
రెండు నిమిషాలు, రెండు నిమిషాలు.
నమః. ఓం నమో వెంకటేశాయ నమః. మా ఊరు వెలవర్తి గ్రామము, వలిగొండ మండలము, yadadri bhongir జిల్లా, తెలంగాణ రాష్ట్రము. మా యొక్క గ్రామంలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రతి ఏడాది కూడా భక్తి శ్రద్ధలుగా చేసుకుంటున్నాము. ఈ ఏడాది ఏకాదశ అంటే పదకొండవ వార్షిక బ్రహ్మోత్సవము. ప్రతి ఏడాది చేసినట్టుగానే ఈ ఏడాది కూడా గ్రామస్తుల యొక్క పరస్పర సహాయ సహకారాలతోటి ఈ యొక్క కళ్యాణ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించుకున్నాము. కలో వెంకటనాయక అంటే ఈ యొక్క కలియుగంలో ఉన్నటువంటి పాపాలు హరించేవాడు వెంకటేశ్వరుడు. మరి అలాంటి సాక్షాత్తు కలియుగ వైకుంఠ దేవుడు మా యొక్క గ్రామంలో స్వయంభూగా వెలిసి భక్తుల చేత ప్రతి నిత్యము కూడా పూజలు అందుకుంటున్నాడు. ఎలాంటి కోరిక అయినా సరే, ఎలాంటి కష్టం ఉన్నా, ఎలాంటి బాధ ఉన్నా సరే మంచిగా మా యొక్క గుళ్ళోకి వచ్చి భక్తిగా నమస్కరించుకుంటే ఆ యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అందుకే మా యొక్క దేవుడన్నా మా అందరికి కూడా అత్యంత ఇష్టమైనటువంటి భగవంతుడు. ఎందుకంటే ఎలాంటి ఆపద వచ్చినా సరే మేమంతా కూడా పొద్దులేసి మొక్కేది భగవంతుడే. ఆ యొక్క భగవంతుడు ఈ యొక్క గ్రామంలో వెంకటేశ్వర అవతారంలో వెలిసి ఉండడం నిజంగా మా యొక్క అందరి అదృష్టము. గత వంద సంవత్సరాల నుంచి కూడా మా యొక్క దేవాలయం ఉన్నది. గడిచినటువంటి పదేళ్ల నుంచి కూడా గ్రామస్తుల యొక్క సహాయ సహకారాలతో ప్రతి ఏడాది కొంచెం కొంచెం పెంచుకుంటూ ఈ యొక్క కళ్యాణం నిర్వహించుకుంటున్నాము. మళ్ళీ వచ్చేసారి కూడా ఇంతకంటే ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఈ యొక్క కళ్యాణాన్ని విజయవంతం చేసినందుకు వెలవర్తి గ్రామ ప్రజానికానికి, మా యొక్క దేవాలయ కమిటీ సభ్యులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి అమ్మవారి యొక్క ఆశీస్సులు అనేవి ఉండాలని కోరుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ నమః.